అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులకు డబుల్ ధమాకా అయితే ప్రకటించారు ఆయన. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఒకేసారి ఈ తేదీన రెండు పథకాల డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలనే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేయాలని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రైతులకు ఏ పథకాల ద్వారా డబ్బులు వేయబోతున్నారు, ఇక ఇప్పటికే ప్రకటించినటువంటి annadata sukibhava డబ్బులను ఎప్పుడు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా ఏపీ రైతులకు ఇప్పటికే విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ 19వ విడత 2000 రూపాయలు ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఏం చేస్తే ఈ పిఎం కిసాన్ 19వ విడత 2000 రూపాయలు జమ అవుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఆ విషయాలన్నీ, ఆ వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. రైతులకు చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఒకేసారి రెండు పథకాల డబ్బులు రాబోతున్నాయి. మరి ఏ రైతులకు వస్తాయి, ఏ బ్యాంకు ఖాతాల వాళ్ళకు వస్తాయి, ఆ రైతులు ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు అనేది మనకు తొందరగా రావడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది ఈ విధంగా లైక్ బటను, తప్పకుండా మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ను మీరు నొక్కాలి. దానిపైన నొక్కితే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసి సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. తప్పకుండా మరింత సమాచారం కోసం వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మీరు అప్డేట్స్ అన్నీ కూడా ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లోనే ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి ఈ 20,000 రూపాయలను కూడా 3 విడతల్లో ఇస్తామన్నారు. అంటే మనకు ఈ సంవత్సరానికి సంబంధించి రైతులకు యొక్క annadata sukibhava డబ్బులు అనేది పిఎం కిసాన్ 20వ విడత, పిఎం కిసాన్ 21వ విడత, పిఎం కిసాన్ 22వ విడత, ఈ 3 విడతల్లో annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేయడం జరుగుతుంది. నిన్న కూడా నేను చెప్పాను మీకు. ఇక ఈ అన్నదాత సుఖీభవను 3 విడతల్లో ఏ విధంగా విడుదల చేస్తారనేది చూస్తే, రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava పథకం కింద రైతులకు 14,000 ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి 14,000ను 3 విడతలుగా డివైడ్ చేశారు ఇక్కడ. అంటే తొలి విడతలో 4,500, రెండో విడతలో 4,500, ఇక మూడో విడతలో 5,000. ఇక్కడ చూసుకుంటే మొత్తం 14,000 రూపాయలు అయితే అవుతుందన్నమాట. ఈ 14,000 రూపాయలని ఒకేసారి మనకు జమ చేయకుండా రెండు విడతల్లో 4,500, 4,500 అంటే 9,000 రూపాయలు, ఇక్కడ మరొక 5,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలను అయితే మీకు ఒకేసారి జమ చేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విధంగా 3 విడతల్లో annadata sukibhava డబ్బులను విడుదల చేస్తామన్నారు. మరి పిఎం కిసాన్ ఏ విధంగా 20వ విడతలో 2,000 రూపాయలు, 21వ విడతలో 2,000 రూపాయలు, 22వ విడతలో 2,000 రూపాయలు, ఈ 3 విడతల డబ్బులు ఏ విధంగా వస్తుందో annadata sukibhava దీంతో కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఇది అనమాట annadata sukibhava డబ్బులు ఎలా పడతాయి అనే దాని గురించి. మరి దీనికి సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులను మే మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పారు. మే మొదటి వారంలో ప్రతి రైతుకు కూడా annadata sukibhava పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. తొలి విడత కింద పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు, annadata sukibhava తొలి విడత 4,500 రూపాయలు, మొత్తం 6,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా వస్తాయి. ఇదే విషయాన్ని నేను నిన్నటి వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగింది. ఇది annadata sukibhava ప్రొసీజర్. ఈ విధంగా మీకు డబ్బుల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఈ డబ్బులు రావాలంటే మనం ముందుగా ఈ annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవాలి కదా. మేము కొత్త రైతులండి, మేము కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకానికి అప్లై చేసుకున్నాం, మాకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం అయితే ఇచ్చారు. అలాగే మేము ఇంతకుముందే పట్టాదారు పాస్ పుస్తకం పొందాం, మరి మేము ఇంకా annadata sukibhava పథకానికి అప్లై చేసుకోలేదు, మరి ఎలా అప్లై చేసుకోవాలని అడుగుతున్నారు. ఇక మనకి డబ్బులు రావాలంటే అప్లై చేసుకోవాలి ఈ పథకాలకు. మరి అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెలల చివరి నుంచి కూడా అవకాశం కల్పించబోతున్నారు. ఈ నెల 15వ తారీఖు పై నుండి కూడా మీరు యొక్క కొత్త రైతుల annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పారు. ఇక పిఎం కిసాన్కి మీరు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పిఎం కిసాన్ అనేది నిరంతర ప్రక్రియ. మీరు పిఎం కిసాన్కి ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు వస్తాయి. మన రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 14,000 రూపాయలు వస్తుంది. మొత్తం 20,000 అయితే మీకు సంవత్సరానికి వస్తాయన్నమాట. ఇదే అనమాట ప్రొసీజర్ మొత్తానికి. ఇక annadata sukibhava పథకానికి పిఎం కిసాన్కి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు రైతు సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయంటే రైతు భరోసా కేంద్రాల్లో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలా వీలు కాకపోతే మీ సేవాకు వెళ్ళైనా కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడైతే annadata sukibhava పథకానికి అప్లికేషన్ లేదు, పిఎం కిసాన్కి మాత్రం అప్లై చేసుకోవచ్చు. మరి ఈ యొక్క అప్లికేషన్ ఎలా వేసుకోవాలని చూస్తే కొత్త రైతులంతా కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి 1B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number, ఈ 4 తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 ఉంటే మీరు అప్లై చేసుకునేయచ్చు. అప్లై చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం తరపున 20,000 రూపాయలు మీకు వస్తాయి. మరి ఇదంతా కూడా బాగానే ఉంది. ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. ఇంకా మనకు నెల రోజుల టైం ఉంది, మేలో ఇస్తామన్నారు. కాబట్టి అప్పటి వరకు కూడా మనం వేచి ఉండాలి. ఇవన్నీ కూడా తెలుసుకొని ఈ పత్రాలన్నీ కూడా జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడతగా పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు విడుదల చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు ఇస్తుంది. 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తాయి. మరి 6,000 రూపాయలని ఈ సంవత్సరానికి సంబంధించి ఏపీలో ఉన్న రైతులందరికీ కూడా విడుదల చేసేసింది. మరి రీసెంట్గా ఒక 15 రోజుల ముందు పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలను విడుదల చేసింది. మరి పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు ఇంకా పడలేదంటే మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి, మాకు ఈకేవైసీ చేసుకున్నాం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నాం, మాకు అకౌంట్కి లింక్ ఉంది, ఫోన్ నెంబర్ లింక్ ఉంది, ఆధార్ కార్డు లింక్ ఉంది, అన్నీ లింక్ ఉన్నాయి, కానీ మాకు డబ్బులు పడలేదని చాలామంది అన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏం లేదండి. మీకు అన్నీ కరెక్ట్గా ఉంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేసింది. 22,000 కోట్ల రూపాయలు, ఒక్క రూపాయి 2 రూపాయలు కాదు. మరి ఇన్ని డబ్బులు రావాలంటే టైం పడుతుంది. ఈ నెల 30 తేదీ వరకు ఇస్తామంటుంది కేంద్ర ప్రభుత్వం. ఒకసారి అప్పటి వరకు కూడా మీరు వేచి చూడండి. పడకపోతే అప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే ఈకేవైసీ ప్రాబ్లం కానీ మరి ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కరెక్షన్ కనుక చేయించుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. పిఎం కిసాన్తో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి 19వ విడత డబ్బులు పడని రైతులు ఏం చేస్తారంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని, ఈ యొక్క డబ్బులు ఏ కారణం చేత ఆగిపోయిందనేది తెలుసుకుని అవి రెడీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. ఏ పథకానికైనా కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఫార్మర్ ఐడి కార్డు అయితే ప్రవేశపెట్టింది. ఈ ఫార్మర్ ఐడి కార్డు తప్పనిసరిగా తీసుకోవాలి మీరు. అంటే చాలామంది రైతులు ఏంటంటే అర్హత లేకపోయినా కూడా పిఎం కిసాన్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే annadata sukibhava కానీ ఇవన్నీ కూడా డబ్బులు ఊరికనే తీసుకుంటున్నారంట రైతులు కాకపోయినా కూడా. అంటే ఎక్కడో ఉంటారు బయట, ఇక్కడ వేరొక చోట అంటే బయట రాష్ట్రంలో ఎవరైనా సరే ఇక్కడ ల్యాండ్ కొంటారు, ఆ ల్యాండ్ పెట్టి మీరు అప్లై చేసుకుంటారు. మరి ఇలాంటి వారందరికీ కూడా ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి కేంద్ర ప్రభుత్వం మనకు చాలామంది బోగస్ రైతులు కొన్ని కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును వృధాగా తీసుకుంటున్నారని చెప్పి ఆలోచించి ఒక ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చింది. ఇక ఈ ఫార్మర్ ఐడి కార్డుకు ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో అయితే రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ భూమి passbook 1B xerox, Aadhaar card xerox తీసుకుని వెళ్ళి ఫోన్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలి. ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈ కార్డు అనేది క్రియేట్ అవుతుంది. అక్కడ ఈ కార్డు అంటేనే మీకు రాబోయే రోజుల్లో ప్రభుత్వం అందించేటువంటి వ్యవసాయ పరికరాలు, సబ్సిడీ వ్యవసాయ పరికరాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, annadata sukibhava కానీ, పిఎం కిసాన్ కానీ, ఇలా రాబోయే రోజుల్లో రైతు రుణమాఫీలు కూడా వస్తాయి. మరి ఇలాంటివన్నీ రావాలంటే ఈ ఫార్మర్ ఐడి తప్పనిసరి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే మన ఏపీ ప్రభుత్వం కూడా చెప్తుంది. మనకి రైతు సేవా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. మీరు ఈ ఫార్మర్ రిజిస్టర్ ఐడి కూడా తీసుకోండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మీరు కంపల్సరీ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మీరు ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క విధంగా మీరు చేసుకోండి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు ప్రతి రైతు కూడా మనకు ఎవరైతే ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి డబుల్ ధమాకా అన్నాను కదా, రాష్ట్ర ప్రభుత్వం తరపున మరొక పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి. మరి ఏప్రిల్ నెలలో ఇస్తామంటున్నారు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు. అంటే గతంలో ఖరీఫ్ సీజన్లో రైతులు చాలామంది పంటలు నష్టపోయారు. మరి ఆ పంటలు నష్టపోయిన రైతులందరి పంటలను కూడా వ్యవసాయ సహాయకులు నమోదు చేయడం జరిగింది. మరి వ్యవసాయ సహాయకులు నమోదు చేసినట్లుగానే రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే విడుదల చేయాల్సింది. మరి ఖరీఫ్ సీజన్కి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తామని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే రాబోతుంది. ఒక హెక్టార్కు 10,000 రూపాయల నుంచి మనకు 50,000 రూపాయల వరకు కూడా వస్తాయి. అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి, టమాటా కానీ, వరి కానీ, వేరుశనగ కానీ, ఇలా రకరకాల పంటలు వేస్తాం కదా, మీరు ఎంత నష్టపోయారో దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇదొకటి. మరి ఈ రబీ సీజన్లో మీరే ప్రీమియం కట్టుకుని ఇన్సూరెన్స్ అనేది చేసుకుంటే మీకు ఒక యొక్క డబ్బులు ఇస్తామని, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ రబీ సీజన్లో రైతులు చాలామంది ఇప్పటికే మనకి ఈ ప్రీమియం కట్టుకున్నారు. ఏదైనా ఎండల వల్ల పంటలు ఎండిపోయినా కూడా మీకు నష్టపరిహారం అనేది ప్రభుత్వం అందిస్తుంది అనమాట ఈ ప్రీమియం కట్టుకోవడం వల్ల. కాబట్టి ఈ విధంగా కూడా చాలామంది రైతులు అయితే చేసుకున్నారు. వారికి కూడా మనకి ఈ విధంగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ప్రతి పథకము కూడా వస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం తరపున. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకాల ద్వారా మేలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మేలు అయితే జరగబోతుందన్నమాట. ఈ విధంగా రైతులకు అనేక పథకాలను తీసుకొస్తూ కూడా రైతుల మేలు కోరే ప్రభుత్వంగా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇక మే వరకు కూడా మనం వేచి ఉండాలి. annadata sukibhava, పిఎం కిసాన్ కింద 20,000 వస్తాయి, కౌలు రైతులు కూడా వస్తాయి. కాబట్టి రైతులంతా కూడా జాగ్రత్తగా ఉండి ఈ నెలలో విడుదలయ్యేటువంటి అప్లికేషన్కు మీరు అప్లై చేసుకోండి. కొత్త రైతులు మీకు డబ్బులు అయితే నేరుగా వచ్చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తీసుకోండి.